యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మార్కెట్ యార్డులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, మార్కెట్ చైర్మన్ చైతన్యరెడ్డితో కలిసి మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి వెంకటరెడ్డి మాట్లాడుతూ ధాన్యం అమ్మిన 48 గంటల్లో రైతుల అకౌంట్లో డబ్బులు పడే విధంగా చర్యలు తీసుకున్నామన్నారు. ఆరుగాలం శ్రమించి పండించిన పంటకు మద్దతు ధర విషయంలో ఎక్కడ రాజీ పడేది లేదని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తామని అన్నారు. అకాల వర్షాలకు తడిసిన ధాన్యం ప్రతి గింజ ప్రభుత్వం కొనుగోలు చేస్తుందన్నారు.
రైతులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఎప్పుడు వర్షాలు వస్తాయో తెలియదు, ఎప్పుడు ఈ సంవత్సరం అంతా ఆందోళనకర పరిస్థితులు ఉన్నాయి.
కొంచెం కిందికి పోతానా జాన్సన్ అన్న, కిందికి పోతుంది.
మీరు ధాన్యం తీసుకొచ్చేటప్పుడు ఆరబెట్టుకొని దుర్బార పట్టుకొని తీసుకొని వచ్చినట్టయితే వచ్చిన ధాన్యం వచ్చే విధంగా హమాలీలు కూడా ఎక్కువ ఎక్స్ట్రా ఉండి అవసరమైతే నైట్ కూడా లోడింగ్ చేసి తీసుకోవాలని చెప్పి పొద్దున్నే నేను కలెక్టర్ గారికి, భువనగిరి కలెక్టర్, నల్గొండ కలెక్టర్, అందరు కలెక్టర్ చెప్పడం జరిగింది. దాని తగ్గట్టు మద్దతు ధర విషయంలో కూడా ఎక్కడ కూడా మీరు కాంప్రమైజ్ లేదు. మేము ఎప్పటికప్పుడు రోజు మానిటర్ చేస్తూనే ఉంటాం. దాంతోపాటు సన్నాలు ఇచ్చిన వారికి బోనస్ వారికి, ఇంకా మీకు టార్పాలిన్ కావాలన్నా ఏది కావాలన్నా మీరు చెప్పినట్టయితే ఎమ్మడే పంపిస్తాం. అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. రేపు క్యాబినెట్ మీటింగ్లో ఉన్నది. క్యాబినెట్ మీటింగ్లో కూడా వరి సేకరణ మీద ఈ సంవత్సరం 25,000 కోట్ల రూపాయల బడ్జెట్ కూడా తీసి పెట్టడం జరిగింది. మీరు వడ్లు తీసుకున్న తర్వాత 48 గంటల్లో మీకు అకౌంట్లో డబ్బులు పడే విధంగా నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. 25,000 కోట్ల రూపాయలు రైతులను తిప్పనీయకుండా ఆరుగాలం శ్రమించి రైతులు పంట పండిస్తే మన దురదృష్టం ఏంటంటే ఒకసారి తుర్కపల్లి సైడ్ ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఒకసారి రాళ్ళ వర్షం పడుతుంది. అవి నిన్న మన ఆత్మకూరు, వలిగొండ, అటు పోతే నల్గొండ కానీ మునుగోడు కానీ వర్షాలు పడి రాత్రి ధాన్యమే కొట్టుకుపోయింది. దాన్ని కూడా రేపు పరిశీలిస్తున్నాం. అక్కడ కూడా రైతులకు చెప్పినాం, మీరు ఎంత ధాన్యం తీసుకొచ్చినా మీకు తప్పకుండా న్యాయం చేస్తామని. రైతు ప్రభుత్వంగా మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నాం, మా ప్రభుత్వం రైతులకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చూసుకుంటామని మార్కెట్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో డైరెక్టర్స్ కానీ మా నాయకులందరూ కూడా ఎప్పటికప్పుడు మీరు మార్కెట్ మీద దృష్టి పెట్టండి. ఒక 10 రోజులు కష్టపడితే మనం రైతులకు న్యాయం చేసినాం అవుతాం. రైతులు న్యాయం చేస్తే మనకు కూడా పుణ్యం దక్కుతుంది. ఎందుకంటే కష్టపడి పండించిన ధాన్యాన్ని వారం 10 రోజులు కల్లాలు పెట్టకుండా వచ్చినట్టే పోయే విధంగా కలెక్టర్ గారు క్లియర్గా పొద్దున్నే చెప్పిన నేను భువనగిరిలో మళ్ళీ చెప్తాను, మీరు ఎప్పుడున్నా పేమెంట్ కావాలన్నా, గన్నీ బ్యాగ్స్ కావాలన్నా, లారీలు కావాలన్నా ఒక్క ఫోన్ కొడితే మీ ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటారు, నేను అందుబాటులో ఉంటారు, మీ చైర్మన్ గారు అందుబాటులో ఉంటారు, అన్నీ కూడా చేస్తాం. తప్పకుండా ప్రభుత్వం మాకు ఒకటే మన లక్ష్యం ఏంటంటే రైతులు బాగుండాలి. ఉచిత కరెంట్ ఆ రోజు మొదలుపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టింది ఎందుకంటే రైతుల ప్రభుత్వం కాబట్టి తప్పకుండా ఈసారి వచ్చిన పోయిన సంవత్సరం కంటే ఈసారి 30% అధికంగా ధాన్యం వస్తుందని చెప్పి మాకు లెక్కలు.
రేపు ఇవన్నీ కూడా క్యాబినెట్లో చర్చించి రైతులకు ఈసారి ఎక్కడ ఇబ్బంది లేకుండా ధాన్య సేకరణ జరుగుతుంది.
ఈ బోనస్
బోనస్ రాత్రి నిన్న ఉన్న బకాయిలు 1100 బకాయిలతో పాటు ఇప్పటికి కూడా ఎమ్మడెమ్మడి వేస్తారు. ఆన్లైన్లో వేసే విధంగా గ్రీన్ ఛానల్ ద్వారా పాత బకాయిలు కూడా, బోనస్లో ఉన్న పాత బకాయిలు కూడా ఎన్నో రిలీజ్ చేస్తారు.
ఈ వైరు
ముఖ్యమంత్రి గారు నిన్న మేము తుంగతుర్తి పోయినప్పుడు మాట్లాడినప్పుడు వారికి చెప్పడం జరిగింది.
అటే పడి అటే పడి
పాత బకాయిలతో పాటు ఇప్పుడు వచ్చిన సన్న వడ్లకి వేసిన బకాయిలు కూడా వెంటనే రిలీజ్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
ఇంకొకటి సార్, పత్తి రైతులు నష్టపోయారు కదా, వాళ్ళకేమన్నా?
కొలంపాక బ్రిడ్జి ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్?
పత్తి అకాల వర్షాలతోని, అత్యధిక వర్షాలు వచ్చినా అకాల వర్షాలు వచ్చినా పత్తి ఏంటంటే వర్షం ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. ఈసారి అయితే అత్యధిక వర్షం నమోదై ఇబ్బంది అయింది. దాని మీద మేము ఆలోచిస్తున్నాం. పంట నష్టం దానికి తప్పకుండా నష్టపరిహారం చెల్లించే విధంగా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడినాం. తప్పకుండా ఇప్పుడు ఉన్నదాన్ని తీసుకొని మార్కెట్ ధరకు తీసుకోవడం, నష్టపోయిన రైతులకు కూడా నష్టపరిహారం ఇచ్చే విధంగా ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ఈ వర్షాలు ఏం చేసిందంటే మనం దేవుడు మనం చెప్పలేం కదా, మన చేతులు లేదు. అత్యధిక వర్షం వచ్చింది ఈసారి. నిన్న ఐకేపీ సెంటర్లో ధాన్యం పెట్టి ఇవాళ 3 సెంటర్లు ఓపెన్ చేసినాం నల్గొండలో, కనగాల మండలంలో. సెంటర్ ఓపెన్ చేస్తాను పొద్దున కలెక్టర్ గారు నేను అక్కడ పంపిస్తే కలెక్టర్ పోయేసరికి ధాన్యమే లేదాడ. సెంటర్ ఓపెన్ చేస్తాను కదా, ధాన్యమే కొట్టుకుపోయింది మొత్తం.
కొట్టుకుపోయింది వాటర్.
ఈ పరిస్థితుల్లో మేము వెంటనే చెప్పినాం సెక్రటరీ గారికి, అక్కడ ఉన్న ఎంఆర్ఓ నిన్న ఎన్ని లారీలు వచ్చినాయి, ఎన్ని ట్రాక్టర్లు వచ్చినాయి అన్ని లెక్క తీయండి, వారికి కూడా నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పి. తప్పకుండా ఎంత ఆర్థిక ఇబ్బందులు మాకు ఉన్నాయో తెలుసు, అన్ని అప్పులు చేసిపోయినాం. మా పెద్ద మహానుభావుడు అప్పులు చేసి ఫామ్ హౌస్లో కూర్చున్నాడు. ఇవాళ అన్ని భారం పెట్టిన ఆ భారాలు ఉన్నా సరే బోనస్ కూడా చెల్లిస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఉన్న 1100 చిల్లర బకాయిలు ఉన్నాయి, అవి చెల్లించుకుంటూ ఈసారి ఉన్న బోనస్ కూడా యాడ్ చేసుకుంటూ అకౌంట్లో వేయడం జరుగుతుంది.
సార్, కొలంపాక బ్రిడ్జి ఎప్పుడు?